Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఏంటి వీడియో స్టార్టింగ్లోనే బుజ్జి బుజ్జి కోడి పిల్లలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చాలా క్యూట్గా ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా. అదేనండి, ఇది వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి విలేజ్కి వెళ్ళిన ఫస్ట్ డే వ్లాగ్ అండి. ఈ వీడియో కొంచెం షేర్ చేయడం కొంచెం లేట్ అయింది. ఈ వ్లాగ్ వచ్చేసి మీకు చెప్తానండి. నేను ముందు రోజు నైట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి నైట్ నేను హైదరాబాద్ నుంచి బయలుదేరి నెక్స్ట్ డేకి విలేజ్కి అంటే సత్తుపల్లి వెళ్ళానండి. మాకు 7 to 8 hours journey పడుతుందనమాట బస్సులో. వెళ్ళేసరికి నాకు మార్నింగ్ 6 అయిందనమాట. 6 అయిన తర్వాత ముందు వెళ్ళిన తర్వాత నేను కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత చక్కగా అమ్మ వేడివేడిగా టీ ఇచ్చిందనమాట. ఆ టీ తాగేసిన తర్వాత 7:30 8 అవుతుంది టైము మార్నింగ్. అమ్మ వచ్చేసి నాకు ఈ కోడి పిల్లలు చూపించి సర్ప్రైజ్ చేస్తుంది అనమాట నాకు. ఎందుకంటే నాకు చాలా ఇష్టం అండి కోడి పిల్లలు అంటే. చిన్నప్పటి నుంచి కూడా నేను బాగా వాటెంపటే తిరిగి వాటితో ఆడుకునేదాన్ని చిన్నప్పుడు. ఇప్పుడు కూడా ఈ కోడి పిల్లలు అంటే బుజ్జి బుజ్జిగా ఉంటాయి కదా, క్యూట్గా, చాలా ఇష్టము. ఇవి ఫస్ట్ ఒక 2 డేస్ వరకు మనం ఇవి పట్టుకోవచ్చు, ఆడుకోవచ్చు. తర్వాత ఇవి దొరకవు కదా, బాగా స్పీడ్గా ఉరుకుతుంటాయి, మనం పట్టుకోవాలని ట్రై చేసినా కూడా దొరకవు మనకి. ఇవేంటంటే ఒక్కరోజు కోడి పిల్లలు అనమాట. అంటే నేను వెళ్ళిన రోజు నైటే ఇవన్నీ పిల్లలు చేశాయంట. నేను తెల్లారి వెళ్ళాను కదా, ఇక అమ్మ నాకు ఇవన్నీ కూడా చూపించింది. అవి అప్పుడే ఇక నడవడానికి ట్రై చేస్తున్నాయి, కూర్చొని ఉంటున్నాయి అనమాట. నిలబడడానికి నడవడానికి రావట్లేదు, ఎందుకంటే ఒకటే రోజు పిల్లలు కాబట్టి. ఒక పిల్ల అయితే నేను వచ్చిన రోజే పుట్టిందంట. చూడండి, అదైతే అస్సలే పడుకోనుంది నేల మీద ఒకటి. నాకు బాగా నచ్చాయి. ఇక తెల్ల కోడి పిల్లలు 2 ఉన్నాయన్నమాట. ఆ వైట్ కలర్లో ఉన్న కోడి పిల్లలే నేను కొద్దిసేపు చేతిలోకి తీసుకొని ఆడుకున్నాను. మా బాబుకు కూడా వైట్ కలర్ కోడి పిల్లనే బాగా ముద్దుగా ఉన్నట్టుంది. వాడు కూడా ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చదువుకుంటున్నాడు మా బాబు, కాలేజీకి వెళ్తున్నాడు అని చెప్పాను కదా. అది యూనిఫామ్ వేసుకొని వాడు కూడా రెడీ అయిపోయాడు, రెడీగా ఉన్నాడు అనమాట కాలేజీకి వెళ్ళటానికి. టిఫిన్ అక్క వేడివేడిగా మళ్ళీ దోశలు వేసిస్తుంది అనమాట. అవి తినేసి వాడు కూడా కాలేజీకి వెళ్తాడు. ఈ లోపు కోడి పిల్లతోటి ఆడుకుంటున్నాడు, అదేమో చక్కలు గిల్లు పెడుతుంది అనమాట అలా పైకి ఎక్కుకుంటా. ఇక వచ్చేసి ఇక్కడ మేము అక్క నేను అదే రోజు నేను వచ్చిన రోజే కొంచెం ఆఫ్టర్నూన్ నుంచి నీకు ఒక 1 అవర్ అలా కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మధ్యాహ్నం నుంచి మేము 12 ఆ టైంలోనే మేము సత్తుపల్లి షాపింగ్కి వెళ్ళామండి. చీరలు తీసుకోవడానికి వెళ్ళాము. ఎండ ఉంది అయినా కానీ తప్పదు. నేను ఒక్కటే రోజు తెల్లవారితే అమ్మవారి ప్రతిష్టానంగా ఒకరోజే ముందు వెళ్ళాను కాబట్టి కంపల్సరీగా చీరలు తీసుకోవాలండి. ఎందుకంటే పుట్టింటి తరపున ఆడపడుచులకి అంటే అమ్మ వాళ్ళు ఏంటంటే ఆ పుట్టింటి ఆడపిల్లలకి చీరలు పెడతారండి. అమ్మవారి ప్రతిష్టకి కంపల్సరిగా చీరలు పెట్టాలంట పుట్టింటి తరపు నుంచి. ఆ చీరలు అవన్నీ కూడా తీసుకొని బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకొని ఆ చీరలు అనేది మేము ముందు రోజు రెడీ చేయించుకొని ఉంచుకుంటాం అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డేకి అవి చీరలు అవి కట్టుకొని మేము ప్రతిష్ట రోజు ఆ ధ్వజస్తంభం ఎత్తుతారంట కదా అమ్మవారి ప్రతిష్ట రోజు, అప్పుడు ఆ చీరలు కట్టుకొని వెళ్ళడానికి అనేసి తీసుకుంటున్నాము. ఎందుకంటే నేను రాకముందే నేను అక్కని శారీస్ తీసుకొని బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసి పెట్టమని చెప్పాను నేను. అయితే మళ్ళీ నాకు నచ్చుతాయో నచ్చవో మళ్ళీ నా సెలెక్షన్ నేనే నాకు నచ్చింది తీసుకుంటానని వాళ్ళు నా కోసం వెయిట్ చేశారు. ఇక నేను వెళ్ళిన రోజే హడావుడిగా ఇక షాపింగ్కి వెళ్ళేసి చీరలు తీసుకుంటున్నాము. చాలా బాగున్నాయండి అక్కడ. న్యూ మోడల్ ఉన్నాయి, అలాగే జ్యువెలరీ టైప్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ టైప్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. కానీ అన్నిట్లో ఏదో ఒకటే ఇక సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి చూడగానే మనకి అన్నీ నచ్చుతాయి, అన్నీ తీసేసుకోవాలనిపిస్తూ ఉంటుంది మనకి. ఆడవాళ్ళకంటే అంత ఇష్టం కదా మనకి చీరలు అంటే. అన్నీ అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకున్నాము. లాస్ట్ వచ్చేసి మాకు ఇవి న్యూగా ఉన్నాయంట, న్యూ మోడల్ అంట. ఈ శారీస్ వచ్చేసి క్లాత్ చాలా అంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అలా చక్కగా వర్క్ చేసి ఉన్నాయి కదా. కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగున్నాయండి. ఈ కలర్ కాంబినేషన్ అనేవి దొరకడం శారీస్ ఇవి చాలా కష్టం అనమాట. నా శారీ వచ్చేసి లెమన్ ఎల్లో గ్రీన్ కలర్ చూసారు కదా, అక్కది వచ్చేసి ఎల్లో పీచ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. సిల్వర్ కలర్ బోర్డర్ వచ్చింది అక్కకి. ఇద్దరం కూడా ఒకటే మోడలు ఒకటే డిజైన్లో తీసుకున్నాము, కలర్ కొంచెం డిఫరెంట్ తీసుకున్నాము. ఇక ఆ రోజే బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేపించేసుకొని ఇక మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నామండి. బ్యాంగిల్స్ కూడా మనకి పండగ రోజైనా ఇట్లా టెంపుల్కి వెళ్ళినా కూడా చేతి నిండా నిండుగా గాజులు వేసుకుంటేనే చాలా ఇష్టం అనమాట నాకు. అందుకే మ్యాచింగ్ గాజులు కూడా శారీస్కి మ్యాచ్ అయ్యాయి తీసేసుకొని అవి నైటే ఇక మేము సెట్ చేసుకొని పెట్టుకొని ఉంచుకున్నామండి రెడీగా. ఎందుకంటే నెక్స్ట్ డే రోజే, నేను వెళ్ళిన రోజు కాకుండా నెక్స్ట్ డే రోజే అమ్మవారి ప్రతిష్ఠ ఉందనమాట. నేను 11th night బయలుదేరి వెళ్ళాను. మార్చ్ 11th వెళ్ళాను అనమాట నేను అమ్మ వాళ్ళ ఇంటికి. అలాగే 12th వచ్చేసి శారీస్ షాపింగ్ చేసుకున్నాం కదా. 13th రోజు మాకు ప్రతిష్ఠ జరిగిందనమాట. మార్చి 13th రోజు అమ్మవారి ప్రతిష్ఠ జరిగింది. మా ఊరి గ్రామ దేవత అంకమ్మ తల్లి అనమాట. అది మాకు చిన్నప్పటి నుంచి అమ్మవారికి చిన్న గుడి ఉండేదనమాట. అంటే మామూలుగా ఉండేది గుడి అంటే పెద్ద గుడి కాదు, విశాలంగా ఉన్న గుడి. ఇప్పుడు తెలియదు కానీ ఎంతో దానికి ఖర్చు చేసి కట్టించారంటండి. అది నేను మళ్ళీ దానికి ఎంత ఖర్చు అయింది, ఆ టెంపుల్ ఎలా కట్టారు, ఎందుకు కట్టారు, ఏంటి, మళ్ళీ అది ఎన్నోసారి ప్రతిష్ట జరిగింది అనేది దాని గురించి పూర్తి డీటెయిల్స్ ఆ టెంపుల్ చూపించుకుంటా మేము మళ్ళీ నా నెక్స్ట్ వీడియో వచ్చేసి ఆ గుడి గురించి, అమ్మవారి గురించి, ప్రతిష్ట గురించి నేను మరొక వీడియో మీకు షేర్ చేస్తాను.
ఈ వీడియో తర్వాత నెక్స్ట్ ఆ వీడియో వస్తుంది మీకు. ఇక్కడ వచ్చేసి 13th రోజు మార్నింగ్ అండి. మేము ముందు రోజు నైట్ ఎర్లీగా పడుకున్నాము. మళ్ళా చాలా అంటే చాలా ఎర్లీగా లేసాము. నెక్స్ట్ డే 13th రోజు 3:30కే లేసామండి. లేసి ముందుగా ఫ్రెష్ అయిపోయి ముందు స్నానాలు చేసేసామండి. ముందు తల స్నానాలు అవన్నీ కూడా చేసేసి ఈ స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. పూర్ణాలు చేస్తున్నాం అనమాట. అక్క వచ్చేసి కిచెన్లో అన్నీ కూడా మాకు రెడీ చేసి ఇచ్చేసింది. ఈ పిండి ఇదంతా పూర్ణం పిండి అంతా కూడా. ఇది అమ్మ నేను వచ్చేసి వీటిని మేము బాల్స్ లాగా ఉండల్లాగా చుట్టేసి పెట్టి ఇక మేము బయటే ఖాళీ ప్లేస్లో ఇట్ట వరండాలో స్టవ్ అరేంజ్ చేసేసుకొని చక్కగా ఇక్కడే గ్యాస్ పొయ్యి అవన్నీ కూడా పెట్టేసుకొని చేసుకుంటున్నామండి. చాలా అంటే చీకటిగా ఉంది చూడండి, ఎర్లీ మార్నింగే లేసాం కదా. అంటే మేము ఇవి స్టార్ట్ చేసేటప్పుడు 4:30 అవుతుందన్నమాట. 3:30కి లేసి మేము స్నానాలు అవి చేసి ఈ పూర్ణం పిండి ఉండలు అవన్నీ చేసుకొని మేము ప్రిపేర్ చేసేసరికి 4:30 అయిందనమాట. మాకు ఇవి చేయడానికి గంటన్నర పట్టిందండి వండడానికి. మాకు 6 అయిపోయింది ఇవన్నీ ప్రిపేర్ చేసేసరికి. కానీ టెంపుల్లో ధ్వజస్తంభం అనేది 6 గంటలకే అది ముహూర్తం అంటండి. అది ఆ బ్రహ్మ ముహూర్తంలోనే ఆ అమ్మవారి మూల విరాట్ విగ్రహం ఉందండి. అది గర్భగుడిలోనే ఉంటుందంట. ఆ విగ్రహం ప్రతిష్ఠ అయ్యింది 6 గంటల టైంలో. అలాగే ధ్వజస్తంభం బొడ్రాయి వేయడం ఉంటుంది కదా, ఊరు బయట బొడ్రాయి వేస్తారు కదా, అంటే ఊరి మధ్యలో బొడ్రాయి వేస్తారు. అవన్నీ కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా 6 గంటలకి జరిగిపోయాయి. ఆ టైంలో చాలామంది ఇంక టెంపుల్కి దగ్గరగా ఉన్నవాళ్ళు చాలామంది ఆ టైంలో ప్రతిష్ఠ చూడటానికి వెళ్ళారు. ఇంకా ఏంటంటే కొంచెం ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని మేము ఇంట్లో పూజ చేసుకొని మేము టెంపుల్కి వెళ్ళేసరికి 7 అయ్యింది. కానీ ఆ రోజంతా కూడా అమ్మవారి ప్రతిష్ఠ జరిగిన దగ్గర కానివ్వండి, ఆ బొడ్రాయి వేసిన దగ్గర, అలాగే ధ్వజస్తంభం ఎత్తిన దగ్గర కూడా నవధాన్యాలు అనేది వేస్తుంటారంట, అందులో వేస్తారంట. వేసిన తర్వాతనే అది పూర్తి చేస్తారనమాట. గొయ్యలో అనేది మన చేతులతో మనం నవధాన్యాలు వేస్తే చాలా మంచిది కదా. మళ్ళీ ఒకసారి వేసిన తర్వాత ఆ ప్రతిష్ట కానీ ఆ ధ్వజస్తంభం కానీ మళ్ళీ ఇక తీయరు కదా. అంటే అమ్మ వాళ్ళ చిన్నతనంలోనే ఒక చిన్న పాకలో ఉండేదంట అమ్మవారు. అప్పుడు అమ్మవారికి అమ్మ వాళ్ళ చిన్నతనంలోనే మరి ఆ గుడి కట్టించి అమ్మవారి ప్రతిష్ఠించి చేశారంట. ఇప్పుడు నేను పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా ఈ 35 ఇయర్స్ కూడా అదే గుడిలోనే అమ్మవారు ఉన్నారండి. మళ్ళీ పెద్ద గుడి కట్టించి అమ్మవారిని మూడోసారి ప్రతిష్ఠించారు. ఇది ఈ మూడోసారి ప్రతిష్ఠకి ఇప్పుడు నేను చూడటం జరిగింది. ఫస్ట్ టైం అనమాట. నేను పుట్టిన తర్వాత మా ఊర్లో అమ్మవారి ప్రతిష్ఠ జరగడం ఫస్ట్ టైం చూడటం. నేను ఇంతకు ముందు కూడా ఏ టెంపుల్స్ కానీ వేరే ఊళ్ళు కానీ ఎక్కడికి కూడా వెళ్ళి నేను ఆ ధ్వజస్తంభం వేయడం అనేది అమ్మవారి ప్రతిష్ఠ అనేది చూడలేదు. ఫస్ట్ టైం నేను మా విలేజ్లో టెంపుల్కి వెళ్ళిన తర్వాత చూశాను అనమాట.
పూర్ణాలు అనేది ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలంటండి. అక్కడ ధ్వజస్తంభం దగ్గర నైవేద్యం పెట్టాలంట. అలాగే మనం తీసుకెళ్ళిన స్వీట్ అనేది ఆ టైంలో అంటే ఆ పక్క ఊళ్ళ నుంచి కానీ, ఆ విలేజెస్కి వచ్చి ఆ విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఆ పుట్టింటి ఆడపడుచులు, అలాగే అందరూ కోడళ్ళు కూతుళ్ళు అందరూ ఉంటారు కదా, అందరూ ఇంకా పక్క ఊళ్ళ నుంచి కూడా చాలామంది కొన్ని వేల మంది వచ్చారండి జనము. ఆ టైంలో భోజనాలు మీదకి ఈ స్వీట్ అనేది పెడతారంట. అంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పూర్ణాలు అనేది చేసుకురావాలనేసి ఆ గుడి పూజారి గారు చెప్పారనమాట. అక్కడ హోమాలు యజ్ఞాలు అవి కూడా జరిగాయి. అదే టైంలో మార్నింగ్ 6కి చాలామంది వెళ్ళారు ఆ టయానికి. కొంతమంది లేటుగా వెళ్ళిన వాళ్ళు కూడా 7కి 7:30కి అలా వెళ్ళిన వాళ్ళకు కూడా అవన్నీ కూడా చక్కగా చూసి దర్శనం చేసుకోవచ్చు. ఇక మేమైతే ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని టెంపుల్కి వెళ్ళేసరికి 7:30 అయింది. అప్పటికే మేము రెడీ అయ్యి వెళ్ళి నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయలు అవి కొట్టేసి అమ్మవారి దర్శనం చేసుకొని, అంటే అప్పటికి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి కుదరదండి, అప్పటికి తలుపులు మూసేశారనమాట. మూల విరాట్ వరకే వేసి గర్భగుడిలో ప్రతిష్ఠించి తలుపులు వేసేశారు. ఇంకా మాకు పెద్ద అంకమ్మ తల్లి విగ్రహం ఉందనమాట. అది ఊరేగింపు విగ్రహం అంటారు. ఆ విగ్రహ ప్రతిష్ఠ ఇంకా జరగలేదు, అది 10 గంటలకు జరిగింది. సో ఇక అవన్నీ కూడా నేను టెంపుల్కి వెళ్ళిన దగ్గర నుంచి అసలు అమ్మవారి గురించి డీటెయిల్స్, మా ఊరికి ఎలా తీసుకొచ్చారు, ఫస్ట్ టైం ప్రతిష్ట, సెకండ్ టైం, అలాగే థర్డ్ టైం, ఇప్పుడు నేను పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఇది మూడోసారి ప్రతిష్ట, అన్నీ కూడా నేను ఆ వీడియో చూయించుకుంటూ ఆ వ్లాగ్లో నేను చెప్తానండి అమ్మవారి గురించి, ఆవిడ సత్యం గురించి అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఈ వీడియోతో ఉంటాను, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, take care.